మనతో పాటు మాట్లాడడానికి ఇక్కడ చాలా మంది భక్తులు అయితే తెల్లవారుజాము నుంచి మహాశివుడికి అభిషేకం చేసుకోవడానికి అయితే వస్తున్నారని చెప్పొచ్చు. మరి ఈ రోజు శివరాత్రి ప్రత్యేకత గురించి కొంతమంది భక్తులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. చాలా మంది భక్తులు అయితే సేవను కూడా అందిస్తున్నారని చెప్పొచ్చు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్తే అండి, ఈ రోజు రద్దీ ఏ విధంగా ఉందండి ఇక్కడ?
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడ జక్కానీలోనే ఉంటామండి. అయితే మేము పన్నెండేళ్ల మట్టి ఉంటున్నాము. ఈ పండక్కే కాదు, ఈ ఈ సందర్భంగా కాదు, ప్రతి సందర్భంగా ఎప్పుడు ఇలాగే క్రౌడ్ ఉంటుందండి. ప్రతి వాళ్ళ దర్శనానికి ఇక్కడ అవకాశం దొరుకుతుంది. ఎవరిని తోసుకోవడాలు కానీ చేయ జరగదు. ఎంత టైం అయినా కూడా లైన్లో ఉండి వాళ్ళు వెళ్తారు. రెండోది, ఈ పండుగ ప్రతి శ్రీరామనవమి అనుకోండి, భోజనాలు, టిఫిన్లు అన్నిటితో సహా, కానీ అందరినీ ఆదరిస్తూ ఈ గుడి, అన్ని గుళ్ళు ఉన్నాయి ఇక్కడ, ఒక గుడి కాదు, అన్ని దేవతలు ఉన్నారు. ఇక్కడికి వచ్చామంటే మనం ఏ గుడికి వెళ్ళలేదా నిరుత్సాహం అక్కర్లా. ప్రతి గుడిలో దర్శనము, అర్చన, ఏ డబ్బులు ఆశించరు, డబ్బులు ఆశించరు.
ఈ రోజు ఎంత వరకు వచ్చారండి రద్దీ?
ఈ రోజు దగ్గర దగ్గర వెయ్యి మంది దాకా వచ్చారండి. అంటే ఇంకెప్పుడు పదింటిలోపు, ఇప్పుడు ఇంకా వస్తూనే ఉన్నారు. మొత్తం లైన్ ఎండలో నుంచున్నారు. వెనక్కి ఎండ ఉందని వెనక్కి కూడా వెళ్ళకుండా ఇక్కడే నుంచుని దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. ప్రతి వాళ్ళు పాలు, పూలు, పళ్ళు వాళ్ళ శక్తి సాయంతో అందిస్తున్నారు. ఈ గుడి యొక్క ఇదేంటంటే స్పెషల్, ఎవ్వరు వచ్చినా సరే దర్శనానికి వెనకాడరు. పంతులు అందరూ కూడా దర్శనానికి అవకాశం ఇస్తారు. మేము పన్నెండేళ్ల మట్టి ఉంటున్నాము. నేను ఇక్కడ సేవలో ఉంటున్నాను, సేవ చేస్తున్నాను. ప్రతి దానికి పొద్దున్న ఆరింటికి వచ్చానంటే ఎంతసేపు అయినా ఉంటాను, మనకి లేదు. ఇవాళ కూడా ఉపవాసం ఉండి నేను సేవ చేయదలుచుకున్నాను. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఇది అనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ.
సో చూడొచ్చు, చాలా మంది కూడా ఎక్కడెక్కడి నుంచో, సెవెన్ టెంపుల్స్ అనగానే చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. కేవలం శివరాత్రియే కాకుండా ఏవైతే అనేక పండుగలు ఉన్నాయో మొత్తం అన్ని పండుగలు కూడా ఇక్కడ చాలా ప్రత్యేకంగా చేస్తారని చెప్పొచ్చు. చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి కూడా అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ప్రతి ఏటా ఇక్కడికే వస్తారనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఎస్ఆర్ నగర్ నుంచి
ఎక్కడి నుంచి వచ్చారు?
సంజీవ్ రెడ్డి నగర్, సంజీవ్ రెడ్డి మేమిద్దరు వైఫ్ అండ్
అంటే ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తారు. దర్శనం ఏ విధంగా జరుగుతుంది?
ఇక్కడికే వస్తాం.
బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది.
సో చూడొచ్చు, చాలా మంది ఇక్కడికే వస్తూ ఉంటారు. ఇంకొంతమందితో కూడా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది కేవలం ఇప్పుడు గుళ్ళో మాత్రమే ఇంతవరకు ఉందని చెప్పొచ్చు, బయట కూడా ఇంకెక్కువగా రద్దీగానే ఉందని చెప్పొచ్చు. ఒకసారి చూడొచ్చు, దర్శనం కూడా అంటే ఎక్కువ సమయం పట్టకుండా తొందరగానే అయిపోతున్నట్టు, అంటే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తొందరగా దర్శనం అయిపోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒకసారి మనం బయట చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కనుక చూసుకుంటే బయట భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా టెంట్లు వేసి అలాగే వాటర్లు కూడా ఇస్తున్న పరిస్థితి. అదే విధంగా దర్శనం అయిపోయి బయటికి వెళ్ళాక వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రసాదాలు, తీర్థాలు వెంటనే వాళ్ళకి అందించే ప్రయత్నం కూడా ఈవో గారు అయితే చేస్తున్న పరిస్థితి అని చెప్పొచ్చు. ఒకసారి దర్శనం అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దర్శనం అంటే ఎంత సమయం పడుతుంది ఏంటనే విషయాలు కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దర్శనంకి ఎంత సమయం పడుతుందండి లోపలికి?
దర్శనము లోపలికి వచ్చడానికి ఫస్ట్ నుండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. కాకపోతే ఇక్కడ ఉన్న ప్రతినిధులు, స్వామివార్లు అందరూ చొరవ చూపుకొని తొందరగా దర్శనం అయ్యేలా ఏర్పాట్లు చేస్తున్నారు.
మీకు దర్శనం అయిపోయిందా?
దర్శనం అయిపోయింది.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
స్వామివారిని ఈరోజు శివరాత్రి రోజు చూడడం చాలా అదృష్టము. ప్రతి మనిషికి ప్రతి అవకాశము కలుగుతుంది భగవంతుని చూడడానికి, భగవంతుని ఆశీర్వాదం పొందడానికి. ఈ పెద్ద టెంపుల్ చాలా పవిత్రమైంది. దీనికి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస గారు అభివృద్ధి చేశారు. ఇక్కడ లక్ష్మీ బాలరెడ్డి గారు కార్పొరేటర్ అభివృద్ధి చేశారు. సో ఇక్కడ ప్రజలందరూ సంతోషంగా ఈ టెంపుల్కి వచ్చి స్వామివారిని దర్శించుకొని, కాశీకి పోయినంత పుణ్యఫలంగా భావించి స్వామివారిని దర్శించుకొని సంతృప్తిగా ఉన్నాం.
చూడొచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అంటే ఎక్కువ సమయం పట్టకుండా అతి తక్కువ సమయంలోనే మహాశివుడిని దర్శించుకునే భాగ్యం కల్పిస్తున్నారని చెప్పొచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మహాశివుడిని అయితే దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఎక్కువ సమయం కూడా పట్టకుండా అతి తక్కువ సమయం, ఎందుకంటే రద్దీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి భక్తులకి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే బయట కూడా ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి అందుకని చెప్పి త్వరగా దర్శనాన్ని ఆ ఏర్పాట్లు చేసే దర్శనం చేసుకున్నాక ఇక్కడ నుంచి పంపించే ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఒకసారి మనం చూడొచ్చు, గుళ్ళో మొత్తం కూడా గర్భగుడిలోకి ఎవరైతే అభిషేకం చేస్తారో, ఎవరైతే ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారో వాళ్ళకి అనుకూలంగా ఉండటానికి ప్రతి ఏర్పాటు కూడా చేస్తున్నారు. ఒక వైపు నుంచి అభిషేకాలు చేస్తూ మరోవైపు నుంచి ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళని దర్శనం చేసుకునేలాగైతే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అని చెప్పొచ్చు. చూస్తున్నాం చాలా మంది అయితే దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి వెళ్తున్న పరిస్థితి. ఒక్కసారి వాళ్ళ దగ్గరకు వెళ్ళి కూడా దర్శనం ఏ విధంగా జరిగింది ఏంటనేది కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగిందండి.
అంటే ప్రతి ఏడు ఇక్కడికే వస్తూ ఉంటారా?
మేము ఇక్కడే ఉంటామండి.
ఎలా జరిగింది ఈసారి? రద్దీ ఏమైనా ఎక్కువ అనిపించిందా?
బాగుందండి, బాగానే ఉంది, బాగా జరిగింది.
చూడొచ్చు, ఎక్కువ సమయం కూడా పట్టకుండా అతి తక్కువ సమయంలోనే రద్దీ అనేది కూడా ఏది లేకుండా త్వరగా భక్తులకు దర్శనం కల్పిస్తున్నారని చెప్పొచ్చు. అక్కడ దర్శనం అయిపోయిన వెంటనే ఇక్కడికి వచ్చాక ఇక్కడ భక్తులకి తీర్థాలు కూడా ఇస్తూ ఇక్కడ నుంచి పంపిస్తున్న పరిస్థితి అని చెప్పొచ్చు. నమస్తే అండి, దర్శనం ఎలా జరిగిందమ్మా?
బాగా జరిగిందండి.
అంటే ప్రతి ఏడుతో పోలిస్తే ఈసారి ఇక్కడ ఎలా జరిగింది?
అప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉందమ్మా. వస్తారు కానీ జనం బోలు జనం వస్తారు. చాలా బాగా జరిగింది. ఎప్పుడు బాగుంటుంది ఇక్కడ. మేము ఎప్పుడు చేయించుకుంటాం ప్రతి సంవత్సరం.
ఎప్పుడు ఇక్కడికే వస్తూ ఉంటారు?
ఎప్పుడు ప్రతి సంవత్సరం పది సంవత్సరాల నుంచి ఇక్కడే చేయించుకుంటాం మేము. చాలా.
అమ్మ, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
అంటే ఎప్పుడు ఇక్కడికే వస్తూ ఉంటారా?
ఆ, మేము గుడి మెంబర్స్మి, ఎప్పటికీ ఇక్కడ ఇక్కడికే వస్తాం.
అంటే ఎంత సమయం పట్టింది?
టూ త్రీ అవర్స్ పడుతుంది కంపల్సరీ.
Two three hours. అంటే ఇప్పుడు రద్దీ కొంచెం తక్కువ ఉంది కాబట్టి త్రూ టూ త్రీ అవర్స్ అని చెప్పొచ్చు. అదే సాయంత్రం సమయంలో ఎంత పట్టొచ్చు?
చాలా టైం పడుతుంది. ఇంకా సాయంత్రం అయితే చాలా టైం పడుతుంది, ఫోర్ అవర్స్ దాకా అవుతుంది. నెంబర్స్ని బట్టి పంపిస్తారు కదా, చాలా టైం పడుతుంది.
సో చూడొచ్చు, ఎవరైనా అంటే అభిషేకం చేయించుకునే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా కొంత సమయం పడుతుందని చెప్పొచ్చు. అదే విధంగా ఎవరైనా కేవలం దర్శనం అయితే మాత్రం మనం చూడొచ్చు త్వరగా దర్శనం కూడా అయిపోతుంది. కానీ అభిషేకం కానీ లేకపోతే ప్రత్యేక పూజలు ఈ శివరాత్రి రోజు చాలా మంది ఏవైతే అనుకుంటూ ఉంటారో, వాళ్ళ కోరికలు ఏవైతే ఉంటాయో అవి నెరవేర్చడానికి ఆ మహాశివుడికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి వాటికి కొంత సమయం పడుతుంది అంటూ కూడా భక్తులు చెప్పడం జరుగుతుంది.